తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD news ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD news వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite RSR Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number 9553481732. Office number 9866104996. ఇప్పుడు మనం కావలి కలుగోల శాంభవి టెంపుల్ రోడ్లో ఉన్నాం. రోడ్డుకి ఇరువైపులా అనేక చిన్న చిన్న దుకాణాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే చిన్నపిల్లలకి టాయ్స్ ఉన్నాయి, చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి. అలాగే చాలా ఇక్కడ ఇవే కాదు, చాలా షాప్స్ ఏర్పాటు చేస్తున్నారు. క్లిప్స్ అయితే ఏంటి, ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఏంటి, క్లిప్స్ అయితే ఏంటి, చిన్న చిన్న ఫ్లవర్ వాజ్లు అయితే ఏంటి, ఇలా చాలా రకాల అరేంజ్ ఇలా చాలా రకాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్యాన్సీ షాప్ లాగుంది, చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉన్నాయి. చూపిస్తాను రండి. క్లిప్స్ ఉన్నాయి, ఇక్కడ చూసినట్టయితే క్లిప్స్ ఉన్నాయి, కీ చైన్స్, ఇలా చిన్న చిన్న టిప్ ట్యాప్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ అనేక రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకోవడానికి కూడా ప్రజలు చాలా ఆసక్తి చూపుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి అండి.
అవును, టెంపుల్కి వచ్చారా?
లేదు, మా ప్రాపర్ ఇదే, మేము హైదరాబాద్లో సెటిల్ అయ్యాము.
ఓకే, ఇక్కడ ఎలా అనిపిస్తుంది? చాలా మంది జనాలు ఉన్నారు కదా, భక్తులు.
ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా వస్తాం. మన కావల్లో బాగా సెలబ్రేట్ చేస్తారు కదా సంక్రాంతి, చాలా బాగుంటాయి షోస్ అన్నీ. సో అమ్మవారిని సెలబ్రేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి కాబట్టి ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా వస్తాం మేము.
ఓకే, ఇక్కడ అడిగాము, ఇక్కడ ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా వస్తామని చెప్తున్నారు. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది, అన్ని కన్నుల పండగగా జరుగుతుంది. చాలా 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 రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే చిన్న చిన్న చిన్నపిల్లలకి చాలా అద్భుతంగా టాయ్స్ ఉన్నాయి, చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి. అలాగే ఇంకా అటు సైడ్ చూసినట్టయితే ఫ్లవర్ వాజులు ఉన్నాయి. అటు సైడ్ చూసినట్టయితే ఫ్లవర్ వాజులు, అన్ని రకాల ఫ్లవర్ వాజులు ఉన్నాయి. భక్తులు కూడా ఇక్కడికి వచ్చే భక్తులు కూడా వచ్చి వెళ్ళే దారిలో తీసుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతుంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు అమ్మా, నెల్లూరు.
ఓకే, ఇప్పుడే వచ్చారా లేకపోతే బొమ్మలు ఏమైనా అమ్ముడు?
బొమ్మలు పోయినాయి, బాగా మా రెండు పోయినాయి.
ఎంత బొమ్మ ఒకటి?
150 చెప్తాం, 130 ఫైనల్.
ఓకే, ఇక్కడ అడిగాం బొమ్మల రేటు అన్నీ చెప్పారు వాళ్ళు. ఇలాగే ఇంకా చాలా చాలా ఉన్నాయి, రండి చూపిస్తారండి. ఇక్కడ ఫేస్ మాస్కులు ఉన్నాయి, చిన్నపిల్లలకి చాలా థ్రిల్లింగ్గా ఉంటాయి. చిన్నపిల్లలకి ఫేస్ మాస్కులు, క్యాప్స్, చిన్న చిన్న టిప్ ట్యాప్స్ అన్నీ ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే అన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. చిన్న చిన్న చిన్నపిల్లల క్యాప్స్ కూడా ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చెన్నై. వీళ్ళు ఇక్కడే లోకల్ వాళ్ళని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కూడా అన్ని బొమ్మలు, రకరకాల చిన్న చిన్న కార్లు, టెడ్డీ బేర్స్, చిన్నపిల్లలకి సంబంధించిన మాస్కులు ఇలా చాలా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి అన్నీ కూడా. స్నేక్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తే టెడ్డీ బేర్స్ ఉన్నాయి.
తిరుపతి నుంచి కా. తిరుపతి.
ఎంత పడుతుంది?
100.
ఈ సంవత్సరమే పెట్టావా లేకపోతే ఇంతకుముందు ప్రతి సంవత్సరం?
పెడతాం, ప్రతి సంవత్సరం పెడతా ఉంటాం అక్క.
ప్రతి సంవత్సరం పెడతారంట వీళ్ళు. ఇక్కడ ఇవే కాదు, అనేక రకాల చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ భక్తులు కొనడానికి కూడా చాలా ఆసక్తి చూపుతుంటారు. చిన్నపిల్లలతో వస్తుంటారు కదా, వాళ్ళకైతేనేంటి పెద్దవాళ్ళకైతేనేంటి అందరికీ చాలా ఐటమ్స్ దొరుకుతాయి. కెమెరామ్యాన్ సాయితో దివ్య, కావలి, CMD news. Telugu రాష్ట్రాల ప్రజలకు, CMD news ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD news వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.